హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ తోట నాయకుడు. చిన్ని బంటి ఒకే బడిలో 6వ తరగతి చదువుతున్నారు. చిన్ని తనకు అప్పచెప్పిన ప్రతి పని జాగ్రత్తగా చేసేది. కానీ బంటి మాత్రం కొంచెం అల్లరి పిల్లాడు. తన పనులు బాగానే చేసుకున్నా పక్కవారి పనులు చెడగొట్టి సరదా పడేవాడు. ఒకరోజు బడిలో అందరికీ తలా ఒక మొక్క ఇచ్చి వాటిని బడి తోటలో నాటాలని చెప్పారు. పిల్లలందరూ ఎవరి మొక్కను వారు చక్కగా నాటారు. చిన్ని బంటి కూడా వాళ్ళ మొక్కలు నాటారు. బంటి తన మొక్క నాటడం అయిపోగానే చిన్ని మొక్క వైపు చూశాడు. చిన్ని అటు తిరగగానే ఆ మొక్క పీకేసి ఏమీ ఎరగనట్టు నుంచున్నాడు. పాపం చిన్ని చిన్నపోయింది. అలా చేసింది బంటి అని తెలుసు. వెంటనే మాస్టర్ దగ్గరికి వెళ్ళి విషయం చెప్పింది. అంతేకాదు ఒక ఉపాయమూ చెప్పింది. మాస్టర్ వచ్చి పిల్లల్ని వరుసలో నిల్చోబెట్టి ఇలా చెప్పారు. పిల్లలు, మన బడి తోటకు ఒక నాయకుణ్ణి ఎంచుకోవాలి. మీలో అందరికన్నా వేగంగా మొక్క నాటిన బంటి అందుకు అర్హుడు. ఈ రోజు నుంచి బంటి చెప్పింది అందరూ వినాలి. బంటి, ఎవరైనా మొక్కలకి నీళ్లు పోయకపోతే నాకు చెప్పు, సరేనా? ఇకపై ఈ తోట బాధ్యత నీదే అన్నారు. ఉన్నపలంగా మాస్టారు తనని నాయకుణ్ణి చేయడంతో బంటి పొంగిపోయాడు. వెంటనే తోట పర్యవేక్షణ మొదలుపెట్టాడు. పీకేసిన చిన్ని మొక్కను తనే గబగబా నాటేసి, చిన్ని మొక్కని జాగ్రత్తగా చూడు అన్నాడు. తన పథకం పారినందుకు, మిత్రుడు మారినందుకు సంతోషించి మాస్టారి వైపు చూసి నవ్వింది చిన్ని. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.